హలో అండి, ఈరోజు సొరకాయ మసాలా పులుసు చాలా బాగుంటుంది. ఇది ఒక రకమైన పులుసు. సొరకాయ పులుసులో చాలా రకాలు ఉన్నాయండి, బోలెడు రకాలు. దానిలో ఇదొక రకం అంతే. రకరకాలుగా చేసుకుంటారు కొంతమంది. ఇలా లేత సొరకాయని వీటిలో ఏదో ఒకటి స్క్రూ డ్రైవరు, పుల్లో, దబ్బనం, లేకపోతే ఏదో ఇలా సన్నగా ఉన్న దాంతో మొత్తం మీద రంధ్రాలు మాత్రం చేసుకోవాలి ఈ పులుసుకి. ఎందుకు రంధ్రాలు అంటే లోపలికి పులుసు వెళ్ళి చక్కగా ఉడికి బాగుంటుంది, చూస్తానికి అందంగా ఉంటుంది, తినటానికి బాగుంటుంది. ఇలా ఈ సైజు ముక్కలు కట్ చేసుకుని ఒక్క స్పూను వేరుశనగ గుళ్ళు, ఆ వేరుశనగ గుళ్ళు బాగా వేగిపోయిన తర్వాత ఒక స్పూను నువ్వులు, కొంచెం ధనియాలు. ఎక్కువ వేయకూడదండి, అన్నీ కూడా బాగా గ్రేవీ వచ్చేస్తుంది. బాగా వేగిన తర్వాత చాలా తక్కువ మసాలా. చూసారా, మసాలా సొరకాయని డామినేట్ చేయకూడదు, సొరకాయ ఫ్లేవర్ ఫ్లేవర్గా ఉండాలి, అందుకే తక్కువ వేసుకోండి. కొంచెం జీలకర్ర ఇవన్నీ వేసిన తర్వాత, జీలకర్ర వేసిన తర్వాత ఎక్కువసేపు వేయించొద్దు, తీసేసి దానిలోనే ఒక స్పూను ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ, పచ్చి కొబ్బరి అయితే కొంచెం వేయించండి. ఇలా మెత్తగా పౌడర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం అల్లం, వెల్లుల్లిపాయలు. ఈ వెల్లుల్లిపాయలు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇవి వేసేసిన తర్వాత ఇప్పుడు నీళ్లు పోసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని సిద్ధం చేసుకున్న తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసుకుని, ఈ కూరకు కొంచెం ఆయిల్ పడుతుందండి. ఆయిల్ వేసిన తర్వాత ఈ పెద్దగా కట్ చేసుకున్న ఈ ముక్కలన్నీ వేసేసి ఉప్పు వేసి కొంచెం సేపు మగ్గనివ్వాలి. మూత పెట్టినా మూత తీసినా అది మీ ఇష్టం. ఈ కొంచెం మగ్గాలి, నూనెలో మగ్గినప్పుడే దాని టేస్ట్ బాగుంటుంది. లాస్ట్ టైం దీనిలోనే ఇంకొక వెరైటీ పులుసు పెట్టాను, అది షార్ట్స్లో ఉందండి, మీరు కావాలంటే నా ఛానల్లో చూడండి. అది 3 మిలియన్స్ వ్యూస్ దాటిపోయింది, అది బాగుంటుంది ఆ పులుసు కూడా. ఇలా కొంచెం మగ్గిన తర్వాత దాన్ని తీసి ముక్కలన్నీ పక్కన పెట్టేసుకుని మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకుని, ఈసారి కొంచెం ఎక్కువ వేసుకోవసరం లేదు, మెంతులు కంపల్సరీ వేసుకోండి. అవి ఎర్రగా వేగిన తర్వాత కొంచెం ఉల్లిపాయలు, ఇవి కూడా వేగిపోయిన తర్వాత ఉల్లిపాయ ఎక్కువ అవసరం లేదండి, గ్రేవీ మసాలా ఉంది కాబట్టి. ఇప్పుడు వేయించుకున్న ముక్కలు, పసుపు, కారం మన రుచిని బట్టి వేసుకోండి, పచ్చిమిరపకాయలు, అలాగే ఈ ముందుగా రుబ్బి ఉంచుకున్న ఈ మసాలా పేస్ట్ అంతా వేసేసి కొంచెం సేపు వేయించండి, ఎక్కువసేపు అవసరం లేదు. ఆల్రెడీ అన్నీ వేయించుకుని పేస్ట్ చేసాం కాబట్టి అంతసేపు ఎక్కువ అవసరం లేదు. ముక్కలు కూడా వేగిపోయి ఉన్నాయి సొరకాయ ముక్కలు కాబట్టి ఎక్కువసేపు వేయించవసరం లేదు. ఇలా కొంతసేపు తిప్పేసిన తర్వాత ఈ మిక్సీ కడుక్కున్న జారు కడుక్కున్న నీళ్లు, తర్వాత మామూలు నీళ్లు కొంచెం ఎక్కువే పడతాయండి, చిక్కగా అయిపోద్ది పులుసు. ఇందాక ఒకసారి ఉప్పు వేసాం సొరకాయ ముక్కలు, మళ్ళీ ఉప్పు చూసేసుకోండి. పులుసు కూరలు ఎప్పుడు ఉప్పు కారం అన్నీ బాగానే పడతాయండి. కొంచెం మీ రుచిని బట్టి పులుపు వేసుకోండి. అలాగే బెల్లం వేస్తేనే ఈ పులుసు బాగుంటుంది, అది మీ ఇష్టం, వేసినా వేయకపోయినా ఇక అది మీ ఇష్టం. ఇలా కొంచెంసేపు చక్కగా ముక్కలు కూడా పులుసు పట్టేటట్టు ఉడకాలి. ముందు సగం ఉడికిపోయిన ఈ ముక్కలు మళ్ళీ కూడా అనమాట. పూర్తిగా ఉడికిన తర్వాత చిక్కగా ఉందని మరి కొంచెం నీళ్ళు వేస్తున్నాను. ఇలా కరివేపాకు, కొత్తిమీరలు అన్నీ వేసేస్తే అయిపోయినట్టే అండి. చాలా టేస్టీగా ఉంటుంది. నాన్ వెజ్ తినే వాళ్ళకైతే చేపల పులుసు టేస్ట్ వస్తుంది అనమాట. మీరు ఇంకొక వీడియో నేను లింక్ పెడతాను డిస్క్రిప్షన్లో, చూడండి, అది కూడా చాలా బాగుంటుంది.